హాయ్ ఫ్రెండ్స్, గతంలో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర చూసిన, ప్రస్తుతం నడుస్తున్న చరిత్ర చూసిన, రాజకీయం అనగానే గుర్తుకు వచ్చేది ఏంటి? అధికారం. అంటే అధికార కాంక్ష రాజకీయంలోకి రావడానికి ఎవరికైనా కారణమవుతుంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ వైసీపీ వాళ్ళు మాత్రం ఏం ఆలోచిస్తారంటే, మిగతా వాళ్ళు అసలు ఎవరు మన దరిదాపుల్లో ఉండకూడదు, రానున్నటువంటి ఒక 20-30 సంవత్సరాలు మనమే అధికారంలో ఉండాలి. ఇది వాళ్ళు ఎప్పుడు ఆలోచించారు. ఎందుకు ఆలోచిస్తారు అలా? జగన్మోహన్ రెడ్డి కోరిక అది. మరి అధినాయకుడి కోరికని వీళ్ళు కంటిన్యూ చేయాలి కదా. అందుకని వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎవరు కూడా ప్రజల్లో ఆ రేంజ్లో గుర్తింపు తెచ్చుకోవటం కానీ, ఏ రేంజ్లో సీఎం స్థాయిలో, అదేవిధంగా కాబోయే సీఎం అంటూ వార్తలు రావటాన్ని కానీ వీళ్ళు అస్సలు జీర్ణించుకోలేరు. అయితే తాజాగా ప్రకాశం జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ఒక న్యూ ఇయర్ ఫ్లెక్సీ ఇటువంటి దుమారానికి తెరలేపింది. అయితే ఇక్కడ ఒక పార్టీలో కాదు, రెండు పార్టీలో కూడా దుమారం లేపింది. ఒకటి అధికార పార్టీలో. ఎందుకు? జగన్కి సమవుజ్జీవని, కాబోయే CM, next CM junior NTR అని. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చి ఉండాలి. అట్టయితే ఇంకో పార్టీ టీడీపీ కదండి అని. ఎగ్జాక్ట్లీ, కాబోయే CM, next CM junior NTR అని చెప్పి అన్నదాని వల్ల వైసీపీలో కూసింత ఉలికిపాటు, కంగారు, హడావుడు, లేదంటే దానికి సంబంధించి చేసే వార్తలు ఏదో ఒకటి నడుస్తూ ఉంది. అదే టైంలో టీడీపీకి సంబంధించి కొంతమందిలో ఆనందం, కొంతమందిలో ఉత్సాహం, మరి కొంతమందిలో ఏదో తెలియని ఉలిక్కిపాటు, కలవరపాటు ఇవి మొదలైనవి. అసలు విషయం ఏంటి అన్నప్పుడు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అందులో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ అభిమానులు తెలియదు కానీ మొత్తానికి ఎన్టీ రామారావు పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు మిగతా ఫ్లెక్సీలు అన్ని కలగలిపి పెట్టేసి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ నెక్స్ట్ సీఎం జూనియర్ ఎన్టీఆర్ అంటూ జై జై ఎన్టీఆర్ అంటూ ఫ్లెక్సీలు మొత్తం పెట్టేశారు. ఇవి చూసినటువంటి టీడీపీ వాళ్ళు చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే వైసీపీ వాళ్ళు మాత్రం ఏమంటున్నారంటే, ఇది టీడీపీ వాళ్ళ యొక్క అత్యుత్సాహం తప్ప వేరేది కాదు, జగన్మోహన్ రెడ్డి రాబోతున్నటువంటి కొన్ని సంవత్సరాల పాటు సీఎంగా ఉంటాడు, అయినా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చేదేంటి? ఆయన చక్కగా సినిమాలు చేసుకుంటా ఉన్నాడు. ఆయన జూనియర్ ఎన్టీఆర్ టీడీపీని దూరం పెట్టాడు. జూనియర్ ఎన్టీఆర్ టీడీపీలో అసలు ఎక్కడున్నాడు? జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకే సంబంధం. ఈ టీడీపీ వాళ్ళు ఏదేదో పెట్టుకున్నారు పిచ్చోళ్ళు, వీళ్ళకి తెలియటం నా చంద్రబాబు నాయుడు స్ట్రాటజీ, లోకేష్ స్ట్రాటజీ, మిగతా వాళ్ళ స్ట్రాటజీ తెలియకుండా, అసలు పైన ఏం జరుగుతుంది ఏంటో తెలియకుండా దిగున ఉన్నటువంటి వీళ్ళు మాత్రం ఏదేదో ఆనందంలో పెట్టేసుకుంటా పోతుంది. ఇది అంతా వీళ్ళు అత్యుత్సాహం రా అబ్బాయి అని చెప్పేసి లోపల బాధపడుతూ ఉన్నా, లోపల టెన్షన్ పడుతూ ఉన్నా, పైకి మాత్రం నవ్వుతూ ఉన్నారు ఎటకారంగా. మీరు అనొచ్చు లోపల ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తర్వాత పార్టీని ఎవరు లీడ్ చేస్తారు ఏంటి అన్నప్పుడు ప్రస్తుతానికి చాలా మంది నాయకులు కనిపిస్తా ఉన్నారు. మెయిన్ గా లోకేష్ కనిపిస్తా ఉన్నాడు. అయితే లోకేష్ ని, చంద్రబాబు నాయుడిని, దేవినేని ఉమాని, అచ్చెన్నాయుడిని ఒకళ్ళేంటి ఇద్దరేంటి ఈరోజు టీడీపీలో ఉన్నారా వీళ్ళు అంటే ఏసే ఇంక వాళ్ళ మీద నిందలు అన్న వేలో, లేదు తీసే వాళ్ళ గురించి నిజాలు అన్న వేలో వైసీపీ వాళ్ళు ఒక రకమైనటువంటి ఒక టీమే పనిచేస్తా ఉందా దీని విషయంలో అన్నటువంటి డౌట్ కూడా వస్తా ఉంది చాలా మందికి. సో ఆ వేలోనే టీడీపీ తరఫున ఎవరన్నా పాజిటివ్ మాట్లాడారా, రైట్, ఇంకా వాళ్ళ గురించి చేసి ఓ రేంజ్ లో వైసీపీ మీడియానో లేదంటే వాళ్ళ అభిమానులు ఎవరో ఒకరు ఇష్టం రీతిలో పోస్టులు ఏంటి సోషల్ మీడియాలో చెలరేగిపోతా ఉన్నారు. ఇటువంటి మూమెంట్ లో ఒక్క జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మాత్రం వైసీపీలో టచ్ కూడా చేయరు. ఎందుకు అంటే వైసీపీలో ఉన్నటువంటి కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్కి అత్యంత ఆప్తులు. వీళ్ళు టీడీపీని వీడి వైసీపీలోకి వెళ్ళినటువంటి మూమెంట్లో వాళ్ళు చేసిన వ్యాఖ్యల్లో ప్రధానంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు నొచ్చుకునే విధంగా, ఏ రకం నొచ్చుకునే విధంగా, టీడీపీ వల్లే జూనియర్ ఎన్టీఆర్ అలా అయిపోయాడయ్యా, పాపం జూనియర్ ఎన్టీఆర్ అన్నప్పుడు అయ్యయ్యో అవునా అన్ని ఆ వేళ బాధపడుతూ నొచ్చుకుంటూ వీళ్ళు ఇండైరెక్ట్ గా వైసీపీకి సపోర్ట్ ఇచ్చేలాగా చేయటంలో కుసింత కొడాలి నాని, వల్లభనేని వంశీ సక్సెస్ అయ్యారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఏ రోజైనా ఎప్పుడైనా ఎక్కడైనా టీడీపీని కాదని వేరే రాజకీయ పార్టీ గురించి కనీసం ఒక్క మాట అంటే ఒక్క మాట, సినిమా భాషలో చెప్పండి ఒక్క డైలాగ్ అయినా సరే కొట్టాడా? ఎప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అని కదిలించినా సరే నా ఊపిరి ఉన్నంత వరకు టీడీపీలోనే ఉంటా, నా ఊపిరి ఉన్నంత వరకు ఒక రాజకీయ పార్టీకి ప్రచారం చేయాల్సి వస్తే టీడీపీకే చేస్తా, నా అవసరం ఉంది రా అని వాళ్ళు పిలిచినా, నా అవసరం ఉందని నాకు అనిపించినా ఎప్పుడైనా సరే టీడీపీ సేవలో నేను తల మునకలవుతా. ప్రస్తుతానికి నేను సినిమాలు చేసుకుంటూ ఉన్నా, రాజకీయాలకు వచ్చే టైం ఇది కాదు, రాజకీయాలకు రావాలన్న ఆలోచన నాకు లేదు. కాబట్టి రాజకీయాల గురించి నా దగ్గర ప్రస్తావించొద్దని చెప్పేసి ఆయన దగ్గర ఉన్న జర్నలిస్ట్ మిత్రులు కావచ్చు, మరి కొంతమంది పార్టీ వాళ్ళు కావచ్చు అని ఓపెనింగ్ అని చెప్పిన సందర్భం మనం చూసాం. తర్వాత తెలంగాణ రాజకీయాల్లో టీడీపీ గతంలో లాగా వైభవం పుంజుకోవాలి అంటే నందమూరి వారసులే ఉండాలి ఇక్కడ అన్నప్పుడు నందమూరి కళ్యాణ్ రామ్ ట్రై చేశారు, రాజకీయాలకు దూరం అన్నారు. జూనియర్ ఎన్టీఆర్ని ప్రచారం అయినా చేయి, లేదంటే ముందైనా ఉండు అన్నారు. ఎప్పుడు ఇదంతా కూకట్పల్లిలో 2018 ఎన్నికలకు సంబంధించేసి నందమూరి సుహాసిని నించోబెడుతున్నటువంటి టైంలో అయితే అక్కడ వీళ్ళు ప్రచారం చేయలేదు, ఓన్లీ సపోర్ట్ అయితే చేస్తున్నారు. అఫీషియల్ వేలో కావచ్చు, అన్అఫీషియల్ వేలో కావచ్చు. బట్ ఆమె అయితే ఓడిపోయారు. దానికి 1.25 లక్ష కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎక్కువగా ప్రస్తుతం ఏపీలో ఉన్న 13 జిల్లాల వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు. వీళ్ళల్లో వైసీపీ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఇందులో ఏ రెండు పార్టీలు ఒక అభ్యర్థి సైడ్ మొగ్గు చూపినా ఆటోమేటిక్గా వాళ్ళు గెలుస్తారు. ఈ వేలో వైసీపీ వాళ్ళు మొన్న డైరెక్ట్ గానే సపోర్ట్ చేసిన పరిస్థితి టీఆర్ఎస్ వాళ్ళని. సో వైసీపీ ఓట్ బ్యాంక్ అంతా కూడా టీఆర్ఎస్ సైడ్ వచ్చింది. టీఆర్ఎస్ కి ఆల్రెడీ స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంది. సో ఆబ్వియస్ కూడా అక్కడ గెలిచేశారు. సో జరిగింది అది. ఇక ఆ తర్వాత నందమూరి సుహాసినికి సంబంధించి ఆమెను కూడా ఆమె తండ్రి నందమూరి హరికృష్ణని వాడుకొని వదిలేద్దామన్న రీతిలో వీళ్ళు ఆలోచించారు తప్ప నిజంగానే వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడుకు లేదు. అలా గనక ఉంటే 2009లో జూనియర్ ఎన్టీఆర్ని ఏ రకంగా ఎన్నికల్లో వాడుకున్నారు? ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని పార్టీలోకి ముందు పార్టీలోకి తీసుకువచ్చేసి ఆయనకి సముచిత గౌరవం ఇవ్వటం కానీ లేదు. 2014లో 2009లో ఎలా అయితే కంటే మాకు పోటీ ఏమంటారు ప్రచారం చేసి పెట్టావో అవి ఎక్కడ కూడా చేసి పెట్టారు వేలో, కానీ వీళ్ళు ఎక్కడ ఏది చేయలేదు. ఎందుకంటే 2009లోనేమో వీళ్ళకి స్టార్ క్యాంపెయినర్ గా ఎవరూ లేరు. ఒక సైడ్ చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇంకో సైడ్ ఇంకెవరూ లేరు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ను వాడుకున్నారు. 2014 వచ్చేటప్పటికి ఒక పక్క మోదీ ఉన్నాడు, ఒక పక్క చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఒక పక్క పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఇంతమంది ఉన్నప్పుడు ఇక జూనియర్ ఎన్టీఆర్ అవసరం ఏముంది అని చెప్పేసి ఆయనని పక్కన పెట్టారు. నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ అని ఇప్పటికీ టీడీపీ మనిషి అనుకున్నా, నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటికీ నందమూరి వారసుడుగా అనుకున్నా, ఆయన్ని 2009లో ఎటువంటి గౌరవంతో అయితే వాళ్ళు వీళ్ళంతా కూడా సంబోధించారో, ఎటువంటి గౌరవంతో అయితే వీళ్ళు చూశారో అదే గౌరవంతో 2014లో చూడాలి కదా అని చెప్పేసి నానా విధంగా ప్రచారం చేసేసారు. ఈవెన్ 2018లో ఇక్కడ, 2019లో అక్కడ, అన్ని చోట్ల కూడా ఇదే అంశాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా జూనియర్ అంటే ఒకే ఒక మాట, చిన్న చిరునవ్వుతో వినమ్రంగా గౌరవంగా, అయ్యా ఈ శ్వాస ఉన్నంత వరకు టీడీపీలో ఉంటా, నా తాత పెట్టిన పార్టీ, నా ప్రాణం ఉన్నంత వరకు ఒక రాజకీయ పార్టీకి పనిచేయాల్సి వచ్చినా సేవ చేయాల్సి వచ్చినా అది టీడీపీకే ఉంటా, నేను ఎప్పుడు టీడీపీ చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. అయినా సరే మిగతా పార్టీలు ఊరుకోవడం. ఇక ఇప్పుడు అసలు విషయానికి వచ్చినట్టయితే ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ పదే పదే చెప్తూ వస్తున్నాడో దానిని బలపరిచే విధంగా, దానినే మేమంతా కూడా సపోర్ట్ చేస్తామన్న విధంగా కార్యకర్తలు కూడా ఫ్లెక్సీలు పెట్టారు. అయితే ఈ ఫ్లెక్సీల్లో కుసింత డోస్ ఎక్కువైందో, అభిమానం ఎక్కువైందో, నిజంగానే వైసీపీలను కుసింత అత్యుత్సాహమో తెలియదు, కానీ నెక్స్ట్ CM అన్న డైలాగ్ ఉంది చూసారా, అది కొంతమందికి హ్యాపీగా ఉండి ఉండొచ్చు, నో డౌట్. కానీ చంద్రబాబు నాయుడిని కాదని టీడీపీ వాళ్ళు, లోకేష్ టాపిక్ కూడా చాలా చిన్న టాపిక్, అది తర్వాత మాట్లాడదాం. ఆయన అసలు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి రేసులో ఉన్నాడని నేనైతే అనుకోను. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి టీడీపీ తరఫున ముందుండి నడపడం కావచ్చు, రాష్ట్రానికి కాబోయే CM ఆయన అన్న వీళ్ళు ప్రొజెక్ట్ కనుక చేసుకోకపోతే ఆ పార్టీ బ్రతకడం కష్టం. ఇదైతే నిజం, కాబట్టి రాసి పెట్టుకోండి. చంద్రబాబు నాయుడే ముందుండి నడిపిస్తాడు, కాబోయే ముఖ్యమంత్రి ఆయనే, మరలా రాష్ట్రాన్ని ఒక రేంజ్లో నిలబెడతాడు ఆయన అని చెప్పి ప్రచారం చేసుకుంటూనే వాళ్ళు మరల గెలవటం కావచ్చు, ఓ రేంజ్లో సీట్లు సంపాదించడం కావచ్చు జరిగేది. I'm sure ఇప్పుడు టీడీపీలో ఉన్నటువంటి వారిలో జగన్మోహన్ రెడ్డికి సుపీరియర్ అయిన కావచ్చు, ఒకవేళ కొంతమంది జగన్మోహన్ సమోజ్యులు ఎవరు అన్న వేళ కావచ్చు. I'm not sure Jaganmohan రెడ్డికి చంద్రబాబు నాయుడు సమోజ్యు అనో, చంద్రబాబు నాయుడుకి జగన్మోహన్ రెడ్డి సమోజ్యు అని నేనైతే అసలు అనుకోను. He is different, he is different. But పొలిటికల్గా చూడాల్సి వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి ఎవరు నెక్స్ట్ అన్నప్పుడు చాలా మందికి, ముఖ్యంగా టీడీపీకి అండ్ మరి కొంతమంది కనిపించేది చంద్రబాబు నాయుడు. అటువంటి చంద్రబాబు నాయుడు కాదని వేరే వాళ్ళ ముందు పెట్టలేరు. అలా కనుక పెడితే ఖచ్చితంగా అది ఇబ్బంది అయితే అవుతుంది. సో అల్టిమేట్ కన్క్లూజన్ ఏంటి ఈరోజు యాజ్ ఎ జర్నలిస్ట్గా, ఒక అనలిస్ట్గా నేను చెప్తున్నది ఏంటంటే, జూ.ఎన్టీఆర్ అనబడే వ్యక్తి ఎప్పటికీ టీడీపీ వ్యక్తే, ఎన్నోసార్లు ఆయనే చెప్పాడు, భవిష్యత్తులో కూడా ఎప్పుడు అలాగే ఉంటాడు. వాళ్ళ మామ నారాయణ శ్రీనివాస్ వైసీపీలో ఉండి ఉండొచ్చు కాక, ఈయన ఫ్రెండ్స్ వైసీపీలో ఉండి ఉండొచ్చు కాక, కానీ ఈయన మాత్రం టీడీపీ మనిషి ఎప్పటికీ కూడా. నెంబర్ 1 అది. నెంబర్ 2, నెక్స్ట్ CM నెక్స్ట్ CM అని ఏదైతే వీళ్ళు అనుకుంటూ ఉన్నారో ఇది ప్రచారానికి సరిపోయిద్దేమో తప్ప వాస్తవ రూపం కనుక దాల్చినట్టయితే అది చంద్రబాబు నాయుడు తప్ప వేరే వాళ్ళు కాదు. మేబీ నెక్స్ట్ కాకుండా ఆ పై నెక్స్ట్ అన్నప్పుడు అప్పుడేమన్నా ఆలోచించవచ్చు. ఇప్పటి వరకైతే రాష్ట్రాన్ని మరలా గొప్పగా నిలబెట్టాలంటే అది చంద్రబాబు నాయుడు తప్ప వేరే వాళ్ళు కాదు. ఆ వేలో టీడీపీలో ఆలోచిస్తే బాగుంటుంది. ఫ్లెక్సీల్లో సరదాగా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు కాక, బట్ ఆ వేలో కనుక ఆలోచిస్తే పార్టీకి తీరని నష్టం, అది వాళ్ళు ఆలోచించుకుంటే బాగుంటుంది. కమింగ్ టు వైసీపీ వాళ్ళు వచ్చేటప్పటికి ఏది ఏమన్నా సరే కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని దశాబ్దాల పాటు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటేనే వాళ్ళ ఆలోచన అన్నది ఏదైతే ఉందో అది ఆలోచన, లేదంటే వీళ్ళని జూనియర్ టీడీపీలు అంటున్నారు అత్యుత్సాహం అని, ఆ వేలోనూ ఇంకో వేలో అయితే ఉంటుంది తప్ప అదైతే వాస్తవ రూపం దాల్చదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం కాబట్టి.